ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువైన పాపనాశన స్వామి స్వయంభువు. మహిమాన్వితుడైన ఆ స్వామి ఈ క్షేత్రానికి వచ్చే భక్తుల పాపాలన్నీ పోగొడతాడని ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. గర్భాలయంలో పాపనాశన స్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువైన లోకాంబ అమ్మవారిని దర్శించుకుని తరిస్తారు. పార్వతీ అమ్మవారు ఇక్కడ లోకాంబ అమ్మవారిగా పూజలందుకుంటున్నారు.
అనంతరం భక్తులు ఇదే ప్రాంగణంలో ఉన్న పార్వతీ అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. ఇక్కడ పార్వతీ అమ్మవారు లోకాంబగా పూజలందుకుంటోంది. సర్వాంగ భూషణ శోభితురాలైన ఆ తల్లి తనను దర్శించే భక్తులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందని భక్తులు దృఢంగా నమ్ముతారు.
భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవీదేవతలను దర్శించుకొని తరిస్తారు.
ఆలయంలో మరోపక్క నటరాజ మందిరమొకటి దర్శనమిస్తుంది. అత్యంత మనోహరంగా దర్శనమిచ్చే ఈ మందిరం శివశక్తిని తెలియజేసే కథాశిల్పాలతో అలరారుతోంది. ధ్వజస్తంభానికి ఎడమవైపున స్థల వినాయకుడు దర్శనమిస్తాడు. ఆలయ ప్రాంగణంలో ఒక పక్క కాశీలింగం, మరోపక్క నవగ్రహాలయం దర్శనమిస్తుంది. వివిధ ఉపాలయాలతో, శివపరివార దేవతలతో, శైవాగమ పూజా సంప్రదాయ చిహ్నాలతో ఉన్న ఈ ఆలయంలో అగస్త్య మహర్షి పరమేశ్వరుణ్ణి అర్చించిన అనేక విధాలు గల శిల్పాలు కనిపిస్తాయి. ఆలయం బయట ప్రాకారం చుట్టూ ఉన్న తిరువీధిలో సిద్ధి వినాయకుడు, అయ్యప్పస్వామి దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహిస్తున్నారు.
అనంతరం భక్తులు ఇక్కడకు సమీపంలోని పొదిలే హిల్స్కు చేరుకుంటారు. దట్టమైన అడవులు, లోయల మధ్య అలరారుతోన్న ఈ కొండల నడుమనున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి చేరుకొని స్వామిని మనసా వాచా కొలుస్తారు.
ఈ క్షేత్రంలో భక్తులకు వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో, నగర వాతావరణానికి దూరంగా మనోహరంగా దర్శనమిచ్చే ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు వల్లీ దేవసేన అమ్మవార్ల సహితంగా దర్శనమిస్తారు. అలాగే ఇదే ఆలయ ప్రాంగణంలో అగస్త్య మహాముని మందిరం కూడా కనపడుతుంది.
దీర్ఘరోగాలు ఉన్నవారు ఇక్కడి అగస్త్య సెలయేరులో స్నానం చేసి స్వామిని మండలం పాటు దర్శిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయని చెబుతారు. ప్రకృతి అందాలతో వెలిగిపోయే ఈ ప్రాంతం భక్తులను, పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. దట్టమైన అటవీ ప్రాంతం, కొండలు గుట్టలు, కొండకోనల నుంచి ప్రవహించే సెలయేళ్లు ఈ ప్రాంతానికి వచ్చే భక్తులకు కావలసినంత మానసికానందాన్ని కలుగచేస్తాయి.
స్వర్గాన్ని తలపించే దివ్యధామం అగస్త్య హిల్స్. అడుగు అడుగునా ప్రకృతి అందాలతో ఆహ్లాదపరిచే ఈ క్షేత్రం అగస్త్య జలపాతాలతో మరింత ఆహ్లాదంగా మారింది. ఈ అగస్త్య హిల్స్ సందర్శన భక్తులకు కావలసిన మానసికానందాన్ని ఇస్తుంది. ఆ విశేషాలేమిటో పరిశీలించండి.
ఇక్కడకు సమీపంలో అగస్త్య ఫాల్స్ భక్తులకు కనపడతాయి. కొండల మీద నుంచి వచ్చి పడే ఈ జలపాతాలు ప్రకృతి సౌందర్యాన్ని పెంచడమే కాదు, భక్తులకు విశేషమైన మధురానుభూతుల్ని మిగులుస్తాయి. ప్రశాంతమైన వాతావరణం, సెలయేర్లు, కొండలు, జలపాతాలు, వనసంపద ఇవన్నీ ఈ క్షేత్రానికి వచ్చే భక్తులను మైమరపిస్తాయి.
భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని బ్రహ్మదేశం దివ్యక్షేత్రానికి చేరుకుంటారు. అత్యంత పురాతనమైన కైలాసనాథుడి ఆలయాన్ని దర్శించుకొని భక్తితో పులకించిపోతారు.
భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని బ్రహ్మదేశం క్షేత్రానికి చేరుకుని ఈ క్షేత్రంలో కొలువైన కాశీ విశ్వనాథుణ్ణి మనసా వాచా కొలుస్తారు. అత్యంత పురాతనమైన ఈ ఆలయాన్ని చోళరాజులు అభివృద్ధి చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆలయ ప్రాంగణంలో పుష్కరిణి దర్శనమిస్తుంది. ఈ పుష్కరిణిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుణ్ణి దర్శిస్తే సర్వశుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి లీలా విశేషాలతో పునీతమవుతోన్న పాపనాశనం దివ్యక్షేత్ర సందర్శనం బహుజన్మల పుణ్యఫలం. పూర్వజన్మల కర్మల ఫలితంగానే ఆ స్వామి దర్శన భాగ్యం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు.
భవనాశిని తీర్థస్థం రోగపాప వినాశనం అగస్తేన ప్రతిష్ఠితం దివ్యలింగం భజామ్యహం. సర్వే జనా సుఖినో భవంతు.
తండ్రి అగస్త్యేశ్వర రక్షించు తండ్రి అనగానే వచ్చి భక్తుల పాపాలు తొలగించే భక్తవరదుడు మహేశ్వరుడు. నీలకంఠుడిగా పరమశివుడిగా పూజలందుకుంటున్న అగస్త్యేశ్వర స్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.